Welcome to AINA TV. పవిత్ర గోదావరి నదిలో మైమరిపించే ప్రకృతి నడుమ లాంచీలో పాపికొండల్లో ప్రయాణించడం ఒక ప్రత్యేక అనుభూతి కలిగిస్తుంది. పాపికొండలు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఖమ్మం జిల్లాల మధ్య తూర్పు కనుమలలో ఒదిగి ఉన్నాయి. వీటిని ఆంధ్రప్రదేశ్ కాశ్మీరం అని కూడా పిలుస్తారు. పాపికొండలు నడుమ గోదావరి నదిలో లాంచీలో ప్రయాణిస్తుంటే చిన్న చిన్న జలపాతాలు, ఇసుక తిన్నెలు, పరమ పవిత్రమైన ఆలయాలు, గిరిజన తండాలు ఇలాంటివెన్నో మనం చూడవచ్చు. సీతారామస్వామిని దర్శించుకోవడానికి భద్రాచలం వెళ్ళాలి అనుకునేవారు రాజమండ్రి నుండి ఈ పాపికొండలు మార్గం ద్వారా చేరుకోవచ్చు. పాపికొండలు టూర్ వెళ్ళాలి అనుకునేవారు వర్షాకాలం తర్వాత అక్టోబర్, జనవరి నెలల మధ్య వెళితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ సమయంలో గోదావరి నదిలో పుష్కలంగా నీరు ప్రవహిస్తుంది. ఈ పాపికొండలు ఎలా వెళ్ళాలి అంటే నేరుగా రాజమండ్రి వెళ్ళి అక్కడి నుండి లాంచీలో వెళ్ళవచ్చు, లేదా భద్రాచలం నుండి రాజమండ్రి వరకు లాంచీలో వెళ్ళవచ్చు. మొత్తం ప్రయాణం సుమారు 12 గంటలు కాగా దూరం 100 కిలోమీటర్లు ఉంటుంది. లాంచీలో 12 గంటల ప్రయాణం అంటే చాలా ఆహ్లాదకరంగా, ఎంతో ఆహ్లాదకరంగా, సంతోషంగా కూడా ఉంటుంది. ఈ న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, మరి నచ్చితే షేర్ చేయండి. టూరిజం అప్డేట్స్ కోసం ఐనా టీవీకి సబ్స్క్రైబ్ చేయండి.